Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా మనము నెలగంట గీత ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము చుక్కలతో పెట్టి వేయొచ్చు ధనుర్మాసం ముగ్గులు. అలాగే ఇంకా చుక్కలు లేకుండా కూడా డైరెక్ట్ గీతలతో కూడా వేయొచ్చండి. మనము పర్ఫెక్ట్గా కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే కనుక డైరెక్ట్ గీతలతో వేయొచ్చండి. కొంచెము గీతల ముగ్గులు రాని వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా చుక్కలు పెట్టి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా ఐదు చుక్కలు మూడు వరుసలు పెట్టేసుకొని ఈ విధంగా మూడు మూడు గీతలు వేసుకొని వేసుకుంటే చక్కగా మనమైతే ఇంటి ముందు వేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి చాలా గీతల ముగ్గులు అయితే ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మనము same four sides same flowers అయితే వస్తాయండి. మీరు ఏ గీతల ముగ్గైనా తీసుకోండి, సేమ్ ఇదే విధంగా ఉంటాయి. ఈ విధంగా మనం మిడిల్లో ఒక ఫ్లవర్ వేసుకుంటే మనకి చక్కగా గీతల ముగ్గు అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్ప షేర్ చేయండి. Thank you for watching.